ఈరోజు మనం ఆడవాళ్ళలో ఎక్కువగా షోల్డర్ పెయిన్స్ చూస్తూ ఉంటాము. shoulder pain అనేది జాయింట్ అంటే మనం స్కాపులా బోన్ అని చెప్పేసి భుజంకి, అలాగే హ్యూమరస్ బోన్ అని చెప్పేసి ఈ ఆర్మ్, ఈ రెండింటికి మధ్యలో ఫామ్ అయ్యే జాయింట్ని మనం షోల్డర్ జాయింట్ అంటాం. ఇందులో ముఖ్యంగా ఇది బాల్ రొటేషన్ జాయింట్గా మనం పరిగణలో తీసుకుంటాం. ఇది ఆల్మోస్ట్ 360 డిగ్రీస్ తిరిగే జాయింట్. సో ఇందులో ఎక్కువగా మనము మోస్ట్ హ్యూమన్ యాక్టివిటీలో షోల్డర్ యాక్టివిటీ అన్నది మ్యాక్సిమం రోల్ ఉంటుంది. తద్వారా ఆడవాళ్ళలో వచ్చే సమస్యల గురించి మనం చర్చించుకుందాం. అందులో ముఖ్యంగా ఎక్కువగా శాతంలో వాళ్ళు ఇళ్లల్లో స్పెషల్గా కిచెన్ వర్క్ చేసేటప్పుడు కానీ, లేకపోతే హౌస్ కీపింగ్ వర్క్ చేసేటప్పుడు కానీ, బట్టలు ఉతకడం, తోమడము ఇలాంటి పనులు చేయటంలో ఆ రొటేషనల్ ఇంజురీస్లో ఎక్కువగా మనకు రొటేటర్ కఫ్ ఇంజురీస్ అని ఉంటాయి. అంటే అది బాల్ అండ్ జాయింట్లో పైనుండే పొరలు ఏవైతే ఉంటాయో వాటిని మనం రొటేటర్ కఫ్ అంటాం. ఎప్పుడైతే ఆ రొటేటర్ కఫ్ అన్నది మనకు ఇలాంటి abnormal movement, abnormal injuries, trivial injuries జరిగినప్పుడు ఆ పొరలు దెబ్బతిని దాన్ని మనము రొటేటర్ కఫ్ ఇంజురీస్గా భావించడం జరుగుతుంది. ఇనిషియల్గా ఏ ఇంజురీ అయినా మనం ఫస్ట్ పెయిన్, తర్వాత వాపు, తర్వాత ఎర్రబడ్డం, ఆ జాయింట్ చుట్టూ ఎర్రబడ్డం, అలాగే మూమెంట్స్ లేకపోవడం, ఈ నాలుగు అంశాలు మనం పరిగణలో తీసుకుంటే ఆ shoulder pain అనేది చెప్పుకోవడం జరుగుతుంది. సో రొటేటర్ కఫ్ ఇంజురీ ఎక్కువగా మనం పుష్ పుల్ వర్క్, కిచెన్లో పుష్ పుల్ వర్క్ చేసినప్పుడు తద్వారా అబ్నార్మల్ మూమెంట్ వచ్చినప్పుడు ఈ రొటేటర్ కఫ్ అనేది ఆడవాళ్ళలో ఎక్కువగా ఇంజురీ అవుతూ ఉంటుంది. సో యూజువల్గా ఇది మనం ఈ రొటేటర్ కఫ్ ఇంజురీస్ అనేది మనం ప్లేన్ ఎక్స్రేలో మనకు కనబడదు. యూజువల్గా బోన్స్ ప్లేన్ ఎక్స్రేలో కనబడతాయి. కానీ ఈ సాఫ్ట్ టిష్యూ ఇంజురీ అనేది మనం ఎక్కువగా ఎంఆర్ఐ చేయటం వలన మనకు ఆ సాఫ్ట్ టిష్యూ అంటే ఆ చుట్టూ ఉండే రొటేటర్ కఫ్ ఏదైతే ఉందో వాటిని మనం తెలుసుకోవడం జరుగుతుంది. So best investigation for rotator cuff అంటే ఎంఆర్ఐ. ఎంఆర్ఐలో క్లియర్గా ఏ లిగమెంట్స్, ఏ క్యాప్సుల్ వరకు డ్యామేజ్ అయింది, అలాగే టెండాన్స్ ఏమైనా డ్యామేజ్ అయినాయా, లేకపోతే టెండాన్స్లో క్యాల్సిఫికేషన్ ఏమైనా ఉందా అనేది తెలుసుకోవడం వలన మనం పర్టికులర్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. Mode of line of treatment బేసిక్గా ఫిజియోథెరపీ అండ్ పెయిన్ కిల్లర్స్, దాంతోపాటు హాట్ వాటర్ ఫోమెంటేషను ఇనిషియల్గా మేము స్టార్ట్ చేస్తాం. వాటితో రిలీఫ్ రాకపోతే విగ్రస్ ఫిజియోథెరపీ ఉంటుంది. ఈవెన్ దాంతో కూడా మనకి పర్టికులర్గా ఏదైతే మేజర్ ఇంటర్నల్ ఇంజురీ ఉందో దాన్ని ఆర్థ్రోస్కోపీ ద్వారా రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఇలా ఈ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్లో మనం రొటేటర్ కఫ్ అనేది మేనేజ్ చేయాలి. అలాగే frozen shoulder గురించి మనం తెలుసుకుంటే ఇంజిన్లో ఎలాగైతే ఆయిల్ ఉంటుందో అలాగే షోల్డర్లో కూడా సైనోవియల్ ఫ్లూయిడ్ అనే ఆయిల్ ఉంటుంది. అది ఎప్పుడు లూబ్రికేటింగ్ చేస్తూ ఉంటుంది, జాయింట్ మూమెంట్ కోసం మనకు దోహదపడుతుంది. ఎలాగైతే కొన్ని రోజుల తర్వాత, అంటే ఇది ఎక్కువగా షుగర్ డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో, ఆడవాళ్ళల్లో, లేకపోతే కొంచెం ఓల్డ్ ఏజ్లో వాళ్ళకు ఏదైతే లూబ్రికేటింగ్ ఫ్లూయిడ్ తక్కువ ఉండటం వలన స్టిఫ్నెస్ అనేది వస్తుంది. ఈ స్టిఫ్నెస్ రావడం, లేదంటే డయాబెటీస్ అన్కంట్రోల్ ఉన్నప్పుడు ఈ డయాబెటీస్ షుగర్ లెవెల్స్ ఈ ఫ్లూయిడ్లో పెరిగినప్పుడు అది టర్బిడ్గా అంటే థిక్గా తయారవడం, డయాబెటీస్ అన్కంట్రోల్ ఉండటం వలన ఈ యొక్క ఫ్లూయిడ్ టైట్గా అవడం, థిక్గా తయారవడం, దాని స్టిఫ్నెస్ తీసుకుపోవడం. అంటే మనకు ఈ మూమెంట్ వరకు కొంచెం డిఫికల్ట్గా లేస్తుంది, ఆ తర్వాత చేయి లేవకుండా ఉంటుంది. దీన్ని మనం frozen shoulder అంటాం. అంటే ఫ్రోజన్ అంటే అతుకులు రావడం, కీళ్ళ లోపల అతుకులు రావడం. అది అన్కంట్రోల్ డయాబెటీస్ కానీ, ట్రొమాటిక్ కానీ, అంటే ఇంజురీస్ వలన కానీ, లేకపోతే ఆర్థరైటిస్ వలన మనకు ఎక్కువగా ఈ frozen shoulder అనే సమస్య వస్తుంది. దీన్ని కూడా మనం ప్లెయిన్ ఎక్స్రేలో ఈజీగా తెలుసుకోలేం. సింపుల్ క్లినికల్ హిస్టరీ ప్రకారం మేము డయాగ్నోజ్ చేయడం జరుగుతుంది. ఎంఆర్ఐలో కూడా కొంత మేరకు అవేర్నెస్ వస్తుంది. దీనికి మెయిన్గా ఫ్రోజన్ షోల్డర్కి మనకు మంచి physiotherapy, pain killers, pain relievers, arthritis problem ఉంటే స్పెసిఫిక్ ఆర్థరైటిస్ని మనం ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా మనం దీనికి ఈవెన్ సమ్టైమ్స్ రిలీఫ్ రాకపోతే మత్తు ఇంజెక్షన్ ఇచ్చి మేము మ్యానిపులేషన్ చేస్తాం ఆపరేషన్ థియేటర్లో. తద్వారా కూడా ఈ frozen shoulder అనేది రిలీఫ్ వచ్చే ఆస్కారం ఉంటుంది. బర్సైటిస్ అంటే ముఖ్యంగా మనకు ప్రతి జాయింట్కు చుట్టూ ఏవైతే కండరాలు, బోన్స్ మూవ్ అవుతాయో వాటికి మధ్యలో చిన్న చిన్న గ్రంథులు ఉంటాయి. ఆ గ్రంథులు మెత్తటి స్పాంజీ లాగా ఉంటాయి. అవి మనకి మూమెంట్కు బోన్కును మన మజిల్కు మధ్యలో ఫ్రిక్షన్ రాకుండా కాపాడుతూ ఉంటుంది. అది it's like a rubber. ఆ రబ్బరు వాటిని మనం బర్సా అంటాం. ఆ బర్సా ఎప్పుడైతే ఇంజురీ వలన కానీ లేకపోతే ఇన్ఫెక్షన్ వలన కానీ ఇన్ఫ్లేమ్ అవుతుందో, అంటే ఇన్ఫ్లేమ్ అంటే అది మనము ఫ్లేరప్ అవడం అంటారు. అంటే అక్కడ ఎర్రబడడం, నొప్పి రావడం, వాపు రావడం లాంటి లక్షణాలు ఉంటే అప్పుడు వాటిని మనము బర్సైటిస్గా భావించడం జరుగుతుంది. సో ఇలా మనం టెక్నికల్గా బర్సా అనే సమస్యకు మనము pain killers, physiotherapy, cold sponging, sometimes hot water sponging చేయడం జరుగుతుంది. ఇన్ కేసు ఆ బర్సా అనేది హైలీ ఇన్ఫ్లేమ్డ్ అయ్యి రిలీఫ్ రాకపోతే సర్జికల్ ఇంటర్వెన్షన్ అంటే ఆ బర్సని తీసివేయడం జరుగుతుంది. అలా మనం ఈ యొక్క బర్సైటిస్ అనే ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మనము కీళ్ళవాతం, ఆర్థరైటిస్ అంటే కీళ్ళవాతం. కీళ్ళవాతం ఎందుకు ఎక్కువగా వస్తుందంటే వాళ్ళ చిన్నప్పటి నుంచి పెరిగే వయసు వరకు కీళ్ళవాతం అనేది రకరకాలుగా ఉంటుంది. అందులో గౌటి ఆర్థరైటిస్ ఉంటుంది, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉంటుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది, ట్యూబర్క్లోసిస్ ఆర్థరైటిస్ ఉంటుంది, ట్రొమాటిక్ ఆర్థరైటిస్ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల ఆర్థరైటిస్ ఉంటాయి. అందులో ముఖ్యంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది most severe form of arthritis, కామన్గా అన్కామన్గా ఉంటుంది. ట్రొమాటిక్ ఆర్థరైటిస్ అనేది కామన్గా ఉంటుంది. చిన్నపిల్లల్లో సెప్టిక్ ఆర్థరైటిస్ అన్నది వస్తుంది.
పుట్టుక నుంచి వచ్చే వ్యాధి మాత్రం రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఇట్లాంటి ఆర్థరైటిస్లో స్పెసిఫిక్గా అన్ని కీళ్ళు, చిన్న కీళ్ళు, పెద్ద కీళ్ళు అన్నీ ఇన్ఫ్లేమ్ అయిపోతాయి కాబట్టి తద్వారా పెయిన్ వస్తుంది. ఇలాంటి ఆర్థరైటిస్ని కూడా ట్రీట్ చేయడానికి స్పెసిఫిక్గా ఎక్స్రేస్, సిటీ స్కాన్స్, ఎంఆర్ఐ తీసుకొని తద్వారా మనం డయాగ్నోజ్ చేసుకోవచ్చు. స్పెసిఫిక్గా ఏ ఆర్థరైటిస్ అనేది తెలుసుకోవడానికి స్పెసిఫిక్ టెస్ట్లు ఉంటాయి. రుమటాయిడ్ ఫ్యాక్టర్ కానీ, సోరియాటిక్ కానీ, యూరిక్ యాసిడ్ కానీ ఇలాంటివి మనం పర్టికులర్గా చూసుకుంటూ పోతే తద్వారా మనం డయాగ్నోసిస్ చేయడం జరుగుతుంది. ఇలా మనం కీళ్ళవాతాన్ని మనము స్పెసిఫిక్గా ఆర్థరైటిస్ కన్ఫర్మ్ అయిన తర్వాత చూసుకోవడం వల్ల మనకు ట్రీట్ చేయడం జరుగుతుంది. తర్వాత టెండినైటిస్. టెండినైటిస్ అనేది చాలా కండరాలు, వాటి యొక్క టెండన్స్, కండరాలతో అటాచ్ ఉండే టెండన్స్ ఈ షోల్డర్ జాయింట్ చుట్టూ ఉంటాయి. ఇవి మన భుజాన్ని లేపడానికి, తిప్పడానికి, పని చేయడానికి స్ట్రాంగ్గా పనిచేస్తాయి. ఎప్పుడైతే ఈ మజిల్ టెండన్స్ ఉంటాయో, అంటే మజిల్ టెండాన్ అంటే మజిల్ ఎండ్ ప్రొడక్ట్. మజిల్ ఒక ఫామ్ అయినప్పుడు ఆ మజిల్ యొక్క కొన పోయి బోన్కి అటాచ్ అయ్యేటప్పుడు దాన్ని మనం టెండాన్గా అంటాం. అట్లాంటి టెండాన్స్ షోల్డర్కు పవర్ఫుల్గా పనిచేస్తాయి. అవి మోస్ట్ యాక్టివిటీ రోలర్స్ అన్నమాట. సో ఇలాంటి టెండాన్స్ కూడా అప్పుడప్పుడు ఇన్ఫెక్షన్ రావడము, ఇరిటేషన్ అవడము, తద్వారా నొప్పి రావడం, వాపు రావడం, ఎర్రబడ్డం, మూమెంట్ రిస్ట్రిక్ట్ అవ్వడం, పెయిన్ రావడం లాంటివి వస్తాయి. సో తద్వారా కూడా ఆ టెండాన్స్ ఇరిటేషన్ని మనం ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. Pain killers, cold sponging, even మనం ఫిజియోథెరపీ ద్వారా కూడా సమ్టైమ్స్ యాంటీబయాటిక్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే సమ్టైమ్స్ ఇన్ఫెక్షన్స్ వలన కూడా ఇవ్వచ్చు. సో అంతేకాకుండా టెండినైటిస్లో మనం ఎక్కువగా ఈ వీటికి డిజీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ కూడా మనకు చాలా ఉంటాయి. సో అవి కూడా మనం సప్లిమెంట్స్ ఇవ్వటం వల్ల కూడా మనకు అడ్వాంటేజ్ ఉంటుంది. So nerve impingement, compression of the nerves in the shoulder area leading to pain and numbness. ఎప్పుడైతే షోల్డర్ చుట్టూ ఉండే నరాలు మనకు ఒత్తుకపోయే ఆస్కారం ఉంటుందో తద్వారా షోల్డర్ పెయిన్తో పాటు షోల్డర్ నుంచి చేతిలోకి బ్రేకియోమైల్జియా లాగా నరాలు లాగడం, నొప్పి రావడం, తిమ్మిళ్ళు రావడం లాంటివి ఉంటాయి. కాబట్టి ఆ ఇంపింజ్మెంట్ అనే నరం ఏదైతే నొక్కపోతుందో దాన్ని మనం రూల్ అవుట్ చేసుకోవడానికి ఎంఆర్ఐ చేయటం వలన మనకు రూల్ అవుట్ ఉంది. తద్వారా మనం ఎక్కడైతే నరం ఇంపింజ్మెంట్ అవుతుందో ఆ ఏరియాలో డీకంప్రెషన్ చేసి నరాన్ని ఫ్రీగా చేయటం వల్ల మనకు సమస్యలు సాల్వ్ అవుతుంటాయి. ఇలాంటి సమస్యలు మనం కామన్గా ఈ ఉమెన్లో చూసే సమస్యలు కాబట్టి వీటిని పరిగణలో తీసుకొని ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.